నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 2వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక 24 రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి 2వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మేషరాశి వారికి ద్వాదశ భావంలో ఏర్పడినటువంటి ఈ శుక్ర శని భగవానుల కలయిక ఈ రాశి వారికి ధనాధిపతిగా అలాగే దశమాధిపతిగా ఉన్నటువంటి ఈ శుక్ర శనుల కలయిక వ్యయస్థానంలో ఏర్పడడం వల్ల నెంబర్ 1గా మేషరాశి వారికి ఉద్యోగరీత్యా వాళ్ళకి దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అంటే 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. అంటే కుటుంబ స్థానాధిపతి శుక్రుడు 12వ స్థానంలోకి రావడం, దశమాధిపతి వ్యయంలోకి రావడం, ఇది జాతకుడికి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరొక చోట ఉద్యోగానికి వెళ్ళడం కానీ, లేదా ఒక చోట అతను చేస్తున్నటువంటి వ్యాపారాన్ని మరొక చోటకి విస్తరించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అలాగే ఇప్పుడు ఈ శుక్ర భగవానుడు మేషరాశి వారికి సప్తమాధిపతి అవుతున్నాడు. అటువంటి శుక్రుడితో భాగ్యాధిపతి కలయడం వల్ల వివాహ జీవితంలో గొప్ప అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడడం జరుగుతుంది. అంటే మీ యొక్క భార్య లేదా మీ భర్త గారికి విదేశంలో దూర ప్రాంతంలో ఉద్యోగం రావడం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు కొత్తగా మీరు వివాహ ప్రయత్నాలు చేస్తుంటే ఈ మార్చి 2వ తారీఖు నుంచి 26వ తారీఖు లోపల విదేశంలో ఉద్యోగం చేస్తున్నటువంటి బాగా స్థితిమంతులైనటువంటి అమ్మాయి మీకు భార్యగా రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల కూడా మీరు విదేశ ప్రయత్నాలు ఫలించడం కానీ, లేదంటే మీరున్న ప్రాంతానికి దూరంగా ఉన్న ప్రాంతంలో వివాహం తర్వాత మీరు ప్లేస్ మారడానికి అనుకూలమైన స్థితి ఏర్పడడం జరుగుతూ ఉంది. అంటే సాధారణంగా శుక్రుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే జాతకుడికి ఎక్కువ సౌకర్యాలు కలుగుతూ ఉంటాయి. ఏదైనా కొత్త వాహనం కొనుగోలు చేయడం కానీ, గృహాన్ని చాలా బ్యూటిఫుల్గా అందంగా అలంకరించి విలాసమైనటువంటి ఆధునిక వస్తువులతో గృహాన్ని నింపడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్త వారితో పరిచయం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ చర్చలు, ఈ సినిమా షూటింగులు, ఈ సినిమా సంబంధించిన విషయాల్లో ఏదన్నా అవుట్డోర్ షూటింగు దూర ప్రాంతం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే నిర్మాతలు అయి ఉంటే మీకు ఎక్కువగా ధన వ్యయం రావడం కూడా జరుగుతుంటుంది. అంటే మీరు తీసే బడ్జెట్, దాని తాలూకా ఎక్స్పెరిమెంటు ఇవన్నీ కూడా ఎక్కువ అవడం వల్ల మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ బడ్జెట్ అవడం జరుగుతుంటుంది. అలాగే మార్కెట్ కూడా మీకు అలాగే అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సమయంలో హీరోల కన్నా హీరోయిన్స్గా ఉన్న వాళ్ళకి, అంటే శుక్రుడు స్త్రీ పాత్రధారి కాబట్టి హీరోయిన్లుగా ఉన్న వాళ్ళకి, స్త్రీలకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతుంటుంది. ఎటువంటి వారైనా ఈ మేష రాశిలో కానీ మేషలగ్నంలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రస్తుతం మీరు మీ యొక్క స్థాయిని బట్టి, కంప్లీట్గా మీ ప్రయత్నాన్ని బట్టి ఏదో ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంటుంది. ప్రధానంగా మీరు ఏదైనా దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ ఉన్నప్పుడు ఈ సమయంలో మీకు అంటే మార్చి 2 నుంచి 26 మధ్యలో ఏదో ఒక ఉద్యోగ అవకాశాలు అన్నవి 100% రావడం జరుగుతుంటుంది. ఫర్ the same time ఎవరైనా భార్యాభర్తలు వివాహం తర్వాత విభేదాలతో ఉంటూ పరస్పరం విభేదాలతో ఒకరినొకరు విమర్శించుకుంటూ ఫిజికల్గా దూరంగా ఉన్నవాళ్ళు ఈ యోగ ప్రభావం వల్ల తిరిగి మళ్ళా కలుసుకొని పరస్పరం మళ్ళా జీవితాన్ని అండర్స్టాండ్ చేసుకొని ఒకే మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. బట్ ఏదైనా మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల జీవితంలో ఎన్నడూ చూడని కొత్త అనుభవాన్ని పొందడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే 6 సంఖ్య కలిగినటువంటి 6 రూపాయలు కానీ, 60 రూపాయలు కానీ, 600 కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ 6 సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక 3 10 రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక 3 రూపాయి కాయిన్లు, అలాగైనా 6 సంఖ్య అంటే నాణ్యాలు లెక్క. ఇక్కడ 6 సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక 41 యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.